ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాల వారు, శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. కాబట్టి వీరు ఈ పేర్లో ఈ అక్షరాలు అయితే ఎవరి పేర్లో ఉంటాయో వాళ్ళంతా కూడా కుంభరాశికి ఎదిగి వస్తారు. కుంభరాశికి ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14, అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. రాజ్యపూజ్యం 7, అవమానం 5. సంఘంలో గౌరవ ప్రశ్నలు, అవమానాలు సుమారుగా ఒక రకంగా వచ్చేవాడు. కానీ కుంభరాశి వారికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే గురుబలం వస్తుంది. ఇప్పుడు శని జన్మశని నుంచి 2.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు శని గడిచిపోయింది. చివరికి మేరాశిలో ప్రవేశించడం వల్ల చివరి దశ ప్రారంభమైంది. కాబట్టి కొంత శుభ ఫలితాలే ఈ సంవత్సరం నుంచి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ నెలలో ఎలా ఉందో పరిశీలిద్దాం. గృహాలు కొనడం లాంటి ప్రయోజనమైన పనులు, కొత్త గృహాలు కొంటారు. ధన విషయంలో శుభ విషయాలు, ధనం చాలా శుభకార్యాల మీద ఎక్కువగా వెచ్చిస్తారు. దుబారా ఖర్చులు అదుపులో ఉంచుకుంటే మంచిది, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా వీరు కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం మంచిది. ఆంజనేయ స్వామిని ఆరాధించడం, శని దోషం ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవడం కానీ, శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి వెన్నతో తమలపాకులో వెన్నతో అష్టోత్తరామర్తి చేసుకుంటే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక పోతే ఒక రకంగా అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల వాళ్ళకి రాణింపు ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. మానసిక ఆనందంతో గడుపుతారు. చేసే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. ముఖ్యంగా అష్టమ కేతు దోషం ఉంది కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు విఘ్నాలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా శత్రువులపై జయము లభిస్తుంది. వాహన సౌఖ్యం, కొత్త వాహనాలు కొంటారు. అలాగే నూతన పరిచయాలు ఏర్పడతాయి. లాభాలు, కుటుంబంలో కుటుంబ వృద్ధి అంటే ఎవరికైనా సంతానం కొరకు ప్రయత్నిస్తారు, వారికి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహ కళ్యాణ ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ధైర్యంగా ప్రతి విషయంలోనూ ముందుకు పోగలుగుతారు. ముఖ్యంగా వీరికి ప్రతి శుభదినాలు ఏంటంటే 1, 7, 9, 16, 18, 23, 27 ఈరోజు అనుకూల దినాలు. ఈ రోజులో ప్రత్యేకమైన పనులు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ప్రతికూలమైన దినాలు మాత్రం 2, 4, 11, 14, 21, 25, 29 తేదీలలో ఎలాంటి పనులు ప్రత్యేకమైన ప్రారంభించకండి. రొటీన్ లైఫ్ నడిపించుకుంటే సరిపోతుంది. దుర్గా సప్తశతి, ఆంజనేయ స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చాలా ముఖ్యం ఈ కుంభరాశి వారికి. శుభమస్తు.